Hey what's up guys, welcome back to our YouTube channel. So after long time మనమైతే ఒక రైడ్కి అయితే వెళ్తున్నాం. సో ఈ రైడ్ వచ్చేసి మొత్తం 3 days 2 nights మనమైతే ప్లాన్ చేసాం. సో ఇప్పుడు నేనైతే మన బైక్ అయితే మొత్తం వాష్ చేస్తున్నాను. సో ఎక్కడికక్కడ మొత్తం డస్ట్ పట్టేసింది. సో చాలా రోజు నుంచి మనమైతే బయటికి తీయలేదు కాబట్టి బైక్ అయితే వాష్ అయిపోయింది. అండ్ చూడండి ఎలా ఉందో మన బైక్. సో వాష్ చేసిన తర్వాత అయితే చాలా మంచిగా అయితే అనిపిస్తుంది నాకైతే. సో ఒక ఇండికేటర్ అయితే ఇరిగిపోయింది. అండ్ వచ్చిన తర్వాత చూసుకుందాం అవన్నీ మొత్తం మనం వచ్చేసి. అండ్ ఇవన్నీ మొత్తం మనమైతే ప్యాకింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి నా 3 డేస్కి సరిపడే బట్టలు. ఇది వచ్చేసి power bank, helmet and cooking మనమే చేసుకుంటాం కాబట్టి మొత్తం బౌల్స్ అవన్నీ. అండ్ ఇది వచ్చేసి మైక్ మంది Insta360. And అందులో మొత్తం మన స్పెట్స్ అవన్నీ మొత్తం ఉన్నాయి. సో ఇది వచ్చేసి బైక్ పేపర్స్ అవన్నీ. And knee guards, elbow guards, so ఒక బెడ్షీట్ అయితే తీసుకెళ్తున్నాం. అండ్ ఇలాగే గ్లౌజెస్, ఇవన్నీ మన గ్లౌజెస్. అండ్ ఇది వచ్చేసి మన క్యాంపింగ్ స్టవ్ది సిలిండర్. అండ్ ఇది వచ్చి మన క్యాంపింగ్ స్టవ్ అండ్ రోబో పక్కన చూడండి అదొక కాజు. అండ్ దాని పక్కన మనకి మంచ్ చాక్లెట్స్. అండ్ ఆ 3 బాటిల్స్ వచ్చేసి ఆయిల్, నెయ్యి, పచ్చడి. సో ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. అండ్ హార్లిక్స్, ఇది వచ్చేసి మిల్క్ పౌడర్, బ్రెడ్, అది వచ్చి ఉప్మా రవ్వ, బనానాస్. అండ్ ఇది మొత్తం ఇది ఒక మ్యాట్. అండ్ ఇది మనకి రెండు అయితే క్యాంప్, ఇది మన క్యాంప్ టెంట్, సారీ మ్యాట్ అంటున్నా. ఆనియన్స్, మ్యాగీ సాస్. అండ్ ఇవ్వండి వచ్చేసి మ్యాగీ ఈపీ, సారీ అందులో అయితే చాలా ఇంపార్టెంట్ ఎగ్స్ అయితే ఉన్నాయి, పగలకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి మనం. సో ఇది వచ్చేసి మొత్తం paste, ginger garlic paste, sugar అది యాక్చువల్లీ. ఇది వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్. అండ్ ఇది వచ్చేసి చిల్లీ పౌడర్. అండ్ వచ్చేసి salt, paste and brush. So ఇవన్నీ ఐటమ్స్ని అయితే నేనైతే ఇప్పుడు మొత్తం జాగ్రత్తగా మొత్తం ప్లాన్డ్గా ఒక్క బ్యాగ్లో అయితే సెట్ చేయాలి. సో ఇందులో సెట్ కాకపోతే ఈ బ్యాగ్లో సరిపోతే ఆ బ్యాగ్ కూడా తీసుకోవాలి. సో ఇది వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్, ఇవి మర్చిపోయినా. సో జండు బామ్, సో ఇవన్నీ అయితే ఉన్నాయి. అండ్ మొత్తానికి అయితే 2 బ్యాగులు అయితే ఒక దాంట్లో సెట్ కావట్లేదు. అండ్ ఓకే గాయస్, సో వీడియోలో అంతే. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అండ్ తొందరలోనే వీడియోస్ అయితే వస్తాయి. Take care, bye bye.